హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు అయితే మళ్ళీ ఒక కొత్త పచ్చళ్ళ రెసిపీతో వచ్చేసామన్నమాట, సీజనల్ పచ్చళ్ళు. సో ఈ సీజన్ ఉసిరికాయలు మంచిగా ఫేమస్ కాబట్టి, ఉసిరికాయలు ఎక్కువ వస్తాయి కాబట్టి ఈ సీజన్ అయితే usirikaya pachadi పెట్టుకుంటున్నాము, నిల్వ పచ్చడి. సో ఇదండి ఉసిరికాయలు, పెద్ద సైజు ఉసిరికాయ మంచిగా వాటర్లో
అరకిలో తీసుకున్నాము.
వాటర్లో వేసుకున్నాము. సో ఇప్పుడైతే ఇవి నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక క్లాత్ పైన వేసి తడి లేకుండా తుడుచుకోవాలి.
తుడుచుకోవాలి,
because ఎందుకు అని అంటే తడి ఉంటే పచ్చడి ఖరాబ్ అయిపోయింది, బూజు వచ్చేసిద్ది కాబట్టి నీట్గా తుడిచి పెట్టుకుందాం ఇప్పుడు వీటిని. ఇదండి ఇలా క్లాత్తోనైతే మంచిగా రబ్ చేసుకుంటూ తుడవాలి ఒక్కొక్క కాయ నీట్గా.
తడి లేకుండా చూసుకోవాలి. సో ఇదండి, అన్నీ కొంచెం సైజ్ పెద్దగానే ఉన్నాయి.
పచ్చడి కాబట్టి
ఇంకెందులోనే చిన్న ఏరు తెచ్చుకొచ్చాను నేను. సో అన్నీ ఇలా ఏరు పక్కన తుడిచి పక్కన పెట్టుకున్నాను కదా. ఈలోపు మనం వేరే ప్రాసెస్లోకి వెళ్దాం.
ఎస్. సో ఇది మా పచ్చళ్ళ కడాయి వచ్చేసింది.
సో ఇదండి సో ఇదండి ఒక స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను.
సో ఇది వచ్చేసి చట్నీకి, సారీ పచ్చడికి సీక్రెట్ మసాలా.
సీక్రెట్. సో ఇదండి, స్లోనే వేయించుకోవాలి, ఇది ఎక్కువ హీట్ మీద వేయించుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ చేదు వస్తుంది. అందుకని స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను. సో ఇదండి, ఇది మంచి స్లో ఫ్లేమ్లో వేగిపోయాయి కదా. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను నేను, అండ్ టూ స్పూన్స్ ఆవాలు.
ఆవాలు ఆవాలు
ఎక్కువ ఏం వేయకూడదండి, మెంతులు వేగిపోయాయి కాబట్టి జస్ట్ ఇవి అలా వేగితే చాలు, అంతే.
సో ఇవి గుర్తుపెట్టుకొని మెంతులు, జీలకర్ర, ఆవాలు
అవుతుంది.
ఇవి మనకి కావాల్సినవి.
ఇదే మెయిన్ మసాలా. కొంచెం వేయించుకుందాం అంతే. ఆల్రెడీ మెంతులు అయిపోయాయి కాబట్టి ఎక్కువ వేగిపోకూడదు.
సో ఆవాలు కూడా ఎక్కువ వేయించకండి, చేదు వచ్చేసిద్ది మళ్ళీ. సో ఇదండి ఆవాలు చిట్పట్ చిట్పట్ అంటున్నాయి.
అంటున్నాయి, దీన్ని పక్కన పెట్టేసేసుకుందాం.
సో అవి అయితే పక్కన పెట్టేసుకున్నాము. సో ఇప్పుడైతే పచ్చడికి తగ్గ ఆయిల్,
ఇది ఒక కప్పు తీసుకుంటున్నానండి పచ్చడికి.
పల్లి నూనె, పల్లి నూనె లేకపోతే నువ్వు పప్పు నూనె, పచ్చడికి మీరు ఏది వాడితే అది.
ఏదైనా దగ్గర దగ్గర మనకి పావు కిలో కన్నా ఎక్కువ ఉంటుంది కట్టర తీసుకుంటున్నాను.
మేమైతే పల్లి నూనె.
ఈలోపు ఏంటంటే ఇవన్నీ కాట్లు పెట్టుకుందాం మనం.
సో నాకు పల్లి నూనె వాసన బాగా ఇష్టం, అంటే వాసన బాగుంటుంది. పల్లి నూనె ఒకటి, సరస్వతీలు ఒకటి, మంచి వాసన. సో ఇది ఏమవ్వాలి, హీట్ అవ్వాలి, కాట్లు పెట్టుకుందాము.
హీట్ అయ్యేలోపు కాట్లు పెట్టుకుందాం.
సో ఇదండి, జస్ట్ ఇలా కాట్లు పెట్టుకుంటే ఏంటంటే మనం అందులోకి మంచి ఆయిల్, కారము అన్నీ పోతాయి అన్నమాట. జస్ట్ అంతే,
అండ్ అందులో ఉసిరికాయ అట్లా డైరెక్ట్ వేసేయకూడదు, ఆయిల్లో కాటు పెట్టి వేసుకోవాలి,
జస్ట్ ఒక రెండు మూడు.
సరిపోతుంది. సో అన్నిటికీ ఇదే ప్రాసెస్
నెక్స్ట్ టైం నేను తొక్కు పచ్చడి చూపిస్తాను. ఉసిరికాయ మొత్తము మిక్సీకి వేసి, ఇది మా ఆయన అడుగుతున్నాడు చేశాను,
చేస్తున్నాము,
చేస్తున్నాను.
చేస్తుంది మా అమ్మ.
సో అన్నీ ఇలానే కాట్లు పెట్టుకోవాలి.
కాట్లు పెట్టుకున్న ఉసిరికాయలు ఒక్కొక్కటి అందులో వేసుకోండి. అండ్ ఇదండి ఏది మా కొత్త పచ్చడికి కొత్త గంట.
అన్నీ ఒకసారి వేసేస్తున్నాను నేను, ఎందుకంటే ప్లేస్ ఉంది కాబట్టి అన్నీ ఒకసారి వేసేస్తున్నాను.
సో మీరు కూడా ఇలా కొంచెం పెద్ద కడాయి తీసుకుంటే అన్నీ ఒకేసారి అయిపోతుంది, లేకపోతే రెండు రెండు టిప్పులు పడతాయి, దానివల్ల టైం వేస్ట్ అవుతుంది.
టైం వేస్ట్ కాదు, ఒకటి ఒక తీరుగా అదవుతుంది, ఒకటి ఒక తీరుగా అవుతుంది. అందుకే నేను అన్నీ ఒకటేసారి వేస్తాను.
సో వీటిని జాగ్రత్తగా కలుపుకోవాలను. ఇప్పుడు
ఏం కలపద్దు. ఈలోపు నేను ఈలోపు దీన్ని నేను మిక్సీ పట్టేస్తాను.
కలపొద్దుమా. ఇదండి చల్లగా అయిపోయింది మసాలా, దీన్ని మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ. సో ఇదండి, ఇలా మెల్లగా కలుపుకోవాలి. ఒకసారి అయిపోయిన తర్వాత ఒకసారి టర్న్ చేసుకుంటున్నాను.
ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టే
సిమ్లోనే, హైలో పెడితే ఏంటంటే తొందరగా మాడిపోయినట్టు వచ్చేస్తుంది కలరు, లోపటికి ఉడకదనమాట. అందుకని మొత్తం సిమ్లోనే. చూసారా ఇలా.
ఇది ఉసిరికాయ.
సో ఇదండి అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఇలా ఒత్తి చూద్దాం. ఒత్తి చూస్తే మనకు అయిపోయినట్లు లెక్క. ఇదండి అయిపోయింది, లోపలిదాకా ఉడికింది. ఇప్పుడు ఇది పక్కకు తీసుకుందాం మనం.
సో ఇదండి ఇలా ఉసిరికాయలు అయితే తీసేసాము అన్నీ.
ఇప్పుడు ఈ ఆయిల్లోనే
ఎంత మంచిగా అయ్యాయి చూసారా.
ఈ ఆయిల్లోనే కొంచెం జీలకర్ర వేస్తున్నాను, ఆవాలు, కరివేపాకు వేస్తున్నాను. సో ఇది మంచి తడిపోయేదాకా ఫస్ట్ ఈ కరివేపాకు వేయించుకుందాం. దాని తర్వాత ఎల్లుల్లిపాయలు వేస్తాను. ఇదండి. సో ఇదండి కరివేపాకు వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఎల్లుల్లిపాయలు వేస్తాను. ఒక గుప్పడాన్ని
పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయ
పైన ఇందులోనే కొంచెం పసుపు,
కలర్ కోసం.
కొంచెమే కొంచెం ఇంగువ వేస్తాను. సో ఇదండి కొంచెం ఇంగువ. చల్ల ఆఫ్ చేసేసాను. ఇది చల్లకాయలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ అది కలిపేసుకుందాము. ఇది చల్లగా ఉంది. సో ఇదండి ఇది దొడ్డుప్పు నేను మిక్సీకి పట్టి పెట్టుకున్నాను, హాఫ్ కప్పు. ఇదండి ఫస్ట్ తక్కువ వేసుకుందాం, ఎందుకంటే ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ మనం ఏం చేయలేము కాబట్టి ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. తర్వాత తర్వాత ఇది మనం మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించుకున్నాం కదా అది.
సీక్రెట్ మసాలా పొడి చేసి పెట్టుకున్నాం. ఇదండి
తర్వాత ఒక కప్పు కారం వేసుకుంటున్నాం,
పచ్చడి కారం.
త్రీ మ్యాంగోస్ కారము. దాన్ని
అబ్బో ఇంత ఘాటుంది,
ఇప్పుడు వెల్లుల్లిపాయ పేస్ట్, ఓన్లీ వెల్లుల్లిపాయలు, ఏం లేదు,
బాగా ఇంత మంచి వాసన వస్తుంది కదా.
ఏం వేయలేదు, ఓన్లీ వెల్లుల్లిపాయనే. బాగా కలుపుకుందాం.
మీరు అనుకుంటారేమో ఏదన్నా మంచి వాసన వస్తుంది మంచి వాసన వస్తుంది. నాకు ఎల్లుల్లిపాయ వాసన ఇవి మంచిగా ఉంటాయి, బాగుంటాయి కొంచెం.
సో ఇప్పుడు ఇవన్నీ వేసుకొని కలుపుకుందాం.
సో ఇదండి ఒక్కొక్కటిగా అవి వేసుకొని వాటికి కోటింగ్ ఇవ్వాలన్నమాట. సో ఇదండి ఇవన్నీ కోట్ చేసేసుకున్నాము కదా. ఇప్పుడైతే ఇందులో ఎల్లుల్లిపాయ కలుపుకున్న ఆయిల్ ఉంది చూసారా, ఫస్ట్ వేసుకున్నాము, అదైతే ఇందులో కలిపేసుకున్నాం అనమాట. అండ్ ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత
కొంచెం చల్లగా అయిన తర్వాత నిమ్మకాయ, ఒక రెండు రెండు నిమ్మకాయలు, ఎక్కువ ఏం లేదు, ఒక రెండు నిమ్మకాయలు అంతే.
నిమ్మకాయ పిండుకున్నాం. సో ఇదండి పచ్చడి
ఇప్పుడు కాకుండా ఒక త్రీ డేస్ తర్వాత చూస్తే బాగుంటుంది.
ఊరిపోయి ఉంటుందన్నమాట. సో ఇదైతే కలుపుకుందాము. కలుపుకున్నాక ఇది చల్లగా అయ్యి నిమ్మకాయ పిండేటప్పుడు చూపిస్తాం మీకు.
సో ఇదండి పులుపు కోసం ఈ రెండు నిమ్మకాయలు వేస్తున్నాను నేను. సో ఇదండి రెండు నిమ్మకాయలు వేసుకుంటున్నాను, ఎందుకంటే గింజలు ఏమైనా పడకుండా వడబోసి వేసుకుంటున్నాను.
వడపోసుకుంటున్నాము.
మా ఆయనతో పెద్ద గోల అయిపోతుంది మళ్ళీ, ఏ ఒక్కటి వచ్చినా what is this అంటాడు ఆయన.
సో ఇదండి నిమ్మకాయ రసము. ఇప్పుడు ఇది కలిపేసుకుందాం.
మొత్తం కలిపేసుకొని ఒక బౌల్లో పెట్టుకొని మూడో రోజు చూద్దాం.
మూడో రోజు ఓపెన్ చేస్తాము.
ఆ రోజు చూపిస్తా ఎలా వచ్చిందో మీకు. ఇదిగోండి బౌల్ కూడా రెడీగా ఉంది,
ఇది ఎప్పుడు మా పచ్చళ్ళకి పెట్టే బాక్స్ చూసుకోండి.
బౌల్ అనమాట
మీరు ఏ పచ్చడి చూసినా ఇది కంపల్సరీ.
ఈ బాక్స్. సో ఒకసారి అంతా కలిపేసుకొని బౌల్లోకి ఎత్తేసేస్తాం.
సో ఇదండి ఇప్పటికైతే ఇలా ఉంది. ఇది మూడో రోజుకి మారిపోయింది. అప్పుడు మళ్ళీ వీడియో తీస్తాము, అది కూడా యాడ్ చేసి చూపిస్తాం అనమాట ఎలా ఉంది మూడో రోజుకి అనేసి. సో ఇప్పటికైతే ఇది.
సో ఇప్పుడు మా ఆయన సో ఇదండి ఫైనల్గా మా పచ్చడి అయితే ఇది. థర్డ్ డే రోజు చూపిస్తాను నేను మీకు. చూపించేదేమో ఆ రోజు తినడమే అనుకో. ఇదంతా అప్పుడు ఆయిల్ పైకి వచ్చేసింది. బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది అన్నాడు మా ఆయన. ఇప్పటికీ రంగు రుచి అయితే అప్పుడు చూద్దాం ఎలా వస్తుంది చిక్కదనం అని అన్నారు.
రంగు రుచి చిక్కదనం అన్ని దాటి మా పచ్చళ్ళు.
థర్డ్ డే రోజు తినేటప్పుడు మా ఆయన చూపిస్తారు.
త్రీ మ్యాంగో కారపొడేసి త్రీ రోజెస్ లెక్క ఆడిచ్చాము.
Thank you.